పార్లమెంట్ శీతాకాల సమావేశాలను కేవలం పదిహేను రోజుల పాటు నిర్వహించాలన్న కేంద్ర నిర్ణయంపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపై విస్తృతంగా చర్చ జరగాలని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ముఖ్యంగా దేశ భద్రత, ఢిల్లీలో రోజు రోజుకు పెరుగుతున్న కాలుష్యం, ప్రస్తుతం ఏక్యూఐ రెండు వందల డెబ్బై రెండుగా నమోదవడం, ప్రజాస్వామ్య బలోపేతం, అలాగే రాష్ట్రాల ఆర్థిక భద్రత వంటి అంశాలను పార్లమెంట్లో సమగ్రంగా చర్చించాల్సిన అవసరం ఉందన్నారు.
మీరు అధికారంలో పర్మనెంట్ గా ఉండాలన్న ఆలోచనతో ముందుకు పోయే విధంగా ఉంది. అంటే దాని గురించి కూడా ఈ రోజు సెక్యూరిటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు. మొదటిదేమో సెక్యూరిటీ ఆఫ్ పీపుల్, అంటే ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుంటే దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఈ రోజు ఫ్లడ్స్ ప్రతి దగ్గర, నిన్న తమిళనాడు, అంతకుముందు ఆంధ్రప్రదేశ్, ప్రతి దగ్గర ఈవెన్ తెలంగాణలో కూడా నడుపుతున్నట్టు డెఫినెట్ గా మేము పోరాటం చేస్తాం. ఈ రోజు అన్ని ప్రతిపక్ష పార్టీలు ఈ రోజు ఆ, కలవడం జరుగుతుంది పదింటికి. కలిసిన తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారో చూసి, ఇవన్నీ కాకుండా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, రాష్ట్రంలో పెండింగ్ ఇష్యూస్ ని కూడా మేము డెఫినెట్ గా zero hour three seventy seven మరియు ప్రైవేట్ బిల్ మోషన్స్ ఏదైనా ఉంటే మూవ్ చేసి మరి వీటిని చర్చ చేయాలన్న ఆలోచనతో వచ్చినాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పదిహేను రోజులనైనా వాళ్ళు.